నిర్లక్ష్యము ఎంతటి పనైనా చేయిస్తుంది అని చెప్తుంటారు. కబీర్ దాస్ చెప్పినట్టు కల్ కరేసే ఆజ్ కర్, ఆజ్ కరేసో అభికర్ డాలు, అంటే రేపు చేసే పని ఇవాళ చేయి, ఇవాళ చేసే పని ఇప్పుడే చేయి అని చెప్తూ ఉంటారు కదా. అది కబీర్ దాస్ చెప్పిన మాట కూడా అదే. అయితే ఒక ఊళ్ళో ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి మంచి తెలివితేటలు ఇచ్చాడు భగవంతుడు ఆ అమ్మాయికి. అలాగే ఆ తెలివితేటలు కూడా అమ్మాయి పదును పెట్టుకుంటూ ఎప్పటికెప్పుడు ఎప్పటికప్పుడు తన నైపుణ్యాన్ని కూడా ప్రదర్శిస్తూ ఉంటుంది. అటు చదువులోనూ, ఇటు ఆటపాటల్లోనూ, ఇటు కళల యందు అన్ని రంగాల్లో కూడాను. సరే, అమ్మాయి చక్కగా చదువుతుంది. అదేవిధంగా సంగీతము, నాట్యము వాటిలో కూడా తనదైన శైలిలో ముద్ర వేసుకుంటూ ఉంది. వేసుకుంటూ ఉన్న తరుణంలో ఆ అమ్మాయికి ఉన్నటువంటి ఒకే ఒక ఇదేమిటంటే, ఆ చేద్దాంలే అనేటటువంటి ఒక నిర్లక్ష్యం. ఆ ఇవాళ చెయ్యమ్మా అని అంటే రేపు చేస్తాలేమ్మా అని వాళ్ళ అమ్మని ఎప్పుడు అంటూ ఉంటుందిట. ఆ తల్లి ఎప్పుడూ కూడాను, అమ్మ నువ్వు ఇన్ని కూడా ఇంత చక్కగా పనులు చేస్తున్నావు, నువ్వు ఏదైతే ఉందో చదువుకుంటున్నావు, ఇటు ఇవన్నీ కూడాను కళల దగ్గరికంటే సంగీతము, నాట్యం అన్నిటికీ కూడా వెళుతున్నావు, బాగుంది. కానీ నువ్వు చేయవలసినది ఏదైనా సరే రేపు చేస్తాలే అంటూ వస్తున్నావు. ఆ నిర్లక్ష్యము అనేటటువంటి నిర్లక్ష్య వైఖరి మటుకు ఎప్పుడూ కూడాను ఉండకూడదు తల్లి, వెంటనే చేసేసేయాలి ఏ పని అయినా కానీ అని చెప్పి వాళ్ళ తల్లి ఎప్పుడూ కూడాను అమ్మాయికి చెప్తూనే ఉంటుంది వస్తుంది. సరే, ఆ విధంగా అమ్మాయి ఒక నాట్య ప్రదర్శన చేస్తుంది. ఆ నాట్య ప్రదర్శన చేసినప్పుడు అమ్మాయికి మొట్టమొదటి బహుమతి, ఫస్ట్ ప్రైజ్ వస్తుంది. అలా మొట్టమొదటి బహుమతి వచ్చినప్పుడు వారు ఏం చేస్తారంటే, ఆ అమ్మాయికి ఒక ఉత్తరం లాంటిది పంపిస్తారు, లెటర్ లాంటిది పంపించి, ఫలానా రోజు నువ్వు ఫలానా చోటికి రామ్మా అని అంటే, నీకు ప్రైజ్ వచ్చింది, ఆ ప్రైజ్ తీసుకుంది కానీ రా అని అంటే, ఈ అమ్మాయి ఏం చేస్తుంది, ఆ తీసుకుందాంలే అని చెప్పి అమ్మాయి అట్లా వాయిదాలు వేస్తూ ఉంటుంది. వాయిదాలు వేస్తూ ఉంటే రేపురా అంటే నాలుగు రోజులు అయిన తర్వాత వెళ్తుంది అమ్మాయి. వెళితే వాళ్ళు అంటారు, అమ్మ నువ్వు గనక మొన్నే వచ్చి ఉంటే గనక నీవు ఇట్లా వాయిదాల పద్ధతి రేపు వస్తా, వాళ్ళ అమ్మ చెప్తూనే ఉంది, అమ్మ నీకు రేపు ఇట్లా కార్యక్రమం ఉంది కదా, అక్కడ నీకు ప్రైజ్ ఇస్తా అన్నారు కదా, పద వెళ్దామంటే, ఏం వెళ్తానులేమ్మా రేపు వెళ్దాంలే అని అట్లా నాలుగు రోజులు వాయిదా వేసింది వాళ్ళ తల్లితో చెప్తూ. నాలుగు రోజులు అయిన తర్వాత వెళ్ళింది అక్కడికి. వెళ్ళేసరికి అక్కడ యాజమాన్యం వారు అన్నారు, అమ్మ నువ్వు గనక మొన్న గనక వచ్చుంటే అందరిలో నీకు ఇచ్చేవాళ్ళము, ఒకటి ఘనంగా ఉండేది, రెండోది ఏంటి అంటే నీకు నాలుగు రోజుల క్రితం రమ్మంటే ఇవాళ వచ్చావేమిటి, ఈ నిర్లక్ష్యం అనేటటువంటిది పనికిరాదు కదమ్మా అని చెప్పి, ఇగో నీ ప్రైజ్ అయితే నీకు ఇస్తాము అని, ఈ ప్రైజ్తో పాటుగా నువ్వు సర్కస్ వెళ్ళటానికని రెండు టికెట్లు కూడా దీంట్లో పెట్టాము, కానీ ఆ టికెట్లు ఏవైతే ఉన్నాయో మొన్నటితో ఆఖరు అమ్మా, లాస్ట్ డేట్ అయిపోయింది, కాబట్టి నీకు ఏదైతే ఉందో దీన్ని మాత్రమే, ఈ షీల్డ్ మాత్రమే నీకు ఇవ్వగలుగుతున్నాం మేము, ఆ సర్కస్ టికెట్లు మిగతావి ఏవైతే ఉన్నాయో అవంతా సమయం అయిపోయి అవన్నీ నీకు పనికిరావమ్మా అని, మొన్న వచ్చుంటే కనుక నువ్వు ఆ సర్కస్ టికెట్లు కావచ్చు, నీకు ఇచ్చినటువంటి మిగతావన్నీ కూడాను సద్వినియోగం చేసుకోగలిగేదానివి అని అంటే, అప్పుడు ఆ అమ్మాయి అనుకుంటుంది, అయ్యో అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉంది మనం వెళ్ళ ముందుగానే ఉండాలి, నీ నిర్లక్ష్యము ఈ వాయిదా పద్ధతి అనేటటువంటిది వద్దమ్మా, అది నీకు ఎప్పుడైనా ఇబ్బంది పెడుతుంది అని. అయ్యో ఈ సర్కస్ కానీ వాళ్ళు ఇచ్చినటువంటి మిగతా బహుమతులు కొన్ని కానీ నాకు ఎక్స్పైర్ అయిపోయింది, ఆ డేట్ ఏదైతే ఉందో ఆ సమయం అయిపోయింది అని బాధపడుతూ ఉంటుంది. బాధపడుతూ ఇంకెప్పుడు కూడాను ఈ విధంగా చేయకూడదు అని, అందుకే అంటారేమో ఆలస్యం అమృతం విషం అనేటటువంటి మాట అని తనలో తను అనుకొని ఇంకెప్పుడు కూడా అట్లా చేయకుండా ముందు ముందుగానే అన్నిటికీ కూడా వెళుతూ తనదైన శైలిలో దూసుకుపోతూ ఉంటుంది ఈ అమ్మాయి. అంటే ఏ పని చేసినా కానీ ఇందులో నీతి ఏమిటంటే, ఇప్పుడే చెప్పాను నేను ఆలస్యం అమృతం విషం అని. మనం ఏ పని చేయాలనుకున్నా కానీ వెను వెంటనే చేయాలి. ఇప్పుడు ఆ అమ్మాయికి ఏమైంది, ఆ అమ్మాయి అనుకున్నటువంటి షీల్డ్ అయితే అవి అయితే పాడవవు కాబట్టి ఆ అమ్మాయికి ఉంచారు. అట్లా కాకుండా ఆ అమ్మాయికి ఏవైతే టికెట్లు వస్తుంది కదా అని చెప్పి తీసుకున్నారో అవన్నీ కూడా వృధా అయిపోయినాయి కదా. చక్కగా ఆ అమ్మాయి ఆనందించేది కదా, ఆ అమ్మాయి ద్వారా పక్కన ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా ఆనందించేటటువంటి వాళ్ళు కదా. అందుకని ఎప్పుడూ కూడాను నిర్లక్ష్యము వాయిదా అనేటటువంటిది ఉండకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. అందులో ఉన్నటువంటి నీతి అది. అది మనం తెలుసుకుందాము, మన పిల్లలకి చెప్దాం.